Friends, Brahmamudi serial July 13th episode అయితే వచ్చిందండి. ఆల్రెడీ పని మనిషికి పట్టుచీర ఇచ్చింది కదా, ఈరోజు ఆ సీన్ అయితే జరుగుతుంది. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఓ పక్క సంబరాలు నడుస్తూ ఉంటాయి. కేక్ కటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇంతలో పని మనిషి అపర్ణాదేవి ఇచ్చిన చీర కట్టుకొని కూల్ డ్రింక్స్ పట్టుకొని ఎంట్రీ ఇస్తుంది. ఆమె ఒంటి మీద చీర చూసి రాజ్, సుభాష్, కావ్య అంతా ఆశ్చర్యంగా షాక్ గురవుతారు. అపర్ణాదేవి కేక్ కట్ చేయడానికి అడుగులు ముందుకు వేస్తుంటే సుభాష్ బాధగా అక్కడి నుంచి వెనక్కి అడుగులు వేసి వెళ్ళిపోవాలి అనుకుంటాడు. అప్పుడే రాజ్ సుభాష్ చేపట్టుకుని రిక్వెస్ట్గా, డాడీ ప్లీజ్ వెళ్ళొద్దు, నవ్వండి కాసేపు, ప్లీజ్ ఆగండి అంటాడు చిన్న స్వరంతో ఎవరికీ తెలియకుండా. దాంతో సుభాష్ ఆగుతాడు. అపర్ణాదేవి పక్కనే నిలబడి నవ్వును నటిస్తూ ఉంటాడు. ఇక కేక్ కటింగ్ చేయబోతున్న సమయంలో రుద్రాణి కావాలని ఏటో మా అన్నయ్య అదృష్టం, మా అన్నయ్య ఆ మాయలో పడి తప్పు చేశాడని తెలిసి కూడా భూదేవిలో మా వదిన మా అన్నయ్యని క్షమించేసిందంటే మా వదిన గొప్పతనమే కాదు, మా అన్నయ్య చేసుకున్న అదృష్టం కూడా అంటుంది కావాలని. ఇక రుద్రాణి అలా మాట్లాడగానే స్వప్న, కావ్య, ఇందిరాదేవి, ప్రకాశం, ధాన్యం అంతా రుద్రాణి కాస్త తౌడు ఉలవలు వేసి గడ్డి పెడతారు. అంటే కొంచెం గడ్డి పెడతారు. అయితే వెంటనే అపర్ణాదేవి నవ్వును నటిస్తూ, సరే అదంతా వదిలేయండి, రుద్రాణి మాటలే మనకు కొత్త కాదు కదా, మనమంతా సంతోషంగా ఉన్నాం కదా, అది చాలు అంటుంది. మమ్మీ డాడీ కేక్ కట్ చేయండి అంటాడు రాజ్. ఇక కేక్ కట్ చేశాక అపర్ణాదేవి భర్తకు పెట్టకుండా రాజుకు పెడుతుంది. రుద్రాణికి అనుమానం వస్తుంది. కానీ అపర్ణాదేవి నవ్వుతూ, రాజు పుట్టినప్పుడే నా జీవితానికి సార్థకత వచ్చింది, మొదటిసారికి రాజుకు తినిపించడం నాకు ఇష్టం, అందుకే తినిపించాను అంటుంది. ఇక సుభాష్కి అపర్ణాదేవి, రాజ్, కావ్యలు కేక్ కట్ చేసి తినిపిస్తారు. సీన్ కట్ చేస్తే అపర్ణాదేవి తన గదిలోకి వెళ్ళి అద్దం ముందు కూర్చొని గాజులు తీస్తూ ఉంటుంది. ఇంతలో సుభాష్ ఎంట్రీ ఇస్తాడు. ఏమైంది అంటాడు కోపంగా. మాట్లాడవద్దు అపర్ణాదేవి, నిన్నే అపర్ణ అంటాడు సుభాష్. వింటున్నాను అంటుంది అపర్ణాదేవి. జవాబు చెప్పు మరి అంటాడు కోపంగా సుభాష్. ప్రశ్న ఏంటి అంటుంది అపర్ణాదేవి. నేను ఇచ్చిన చీర నువ్వు పని మనిషికి ఇవ్వడంలో అర్థమేంటి అంటాడు సూటిగా సుభాష్. కొన్ని చెప్పరు, అర్థం చేసుకోవాలి అంటుంది అపర్ణాదేవి. నీకు చీర నచ్చలేదా లేక నేను ఇచ్చింది నచ్చలేదా అంటాడు సుభాష్. మీ నుంచి నేను ఏదైనా ఆశిస్తే కదా నచ్చడం నచ్చకపోవడం అనేది ఉండేది ఉంటుంది అంటుంది అపర్ణాదేవి. అలానే కూర్చొని వెనక్కి తిరగకుండా చేసిన తప్పుని క్షమాపణలు కోరితే కొందరు క్షమిస్తారు, పశ్చాత్తాపడితే మరికొందరు క్షమిస్తారు, పరిహారం చెల్లిస్తే ఇంకొందరు క్షమిస్తారు. కానీ క్షమాపణలే లేకుండా ఈ ప్రపంచం ఉండదు అపర్ణ అంటాడు సుభాష్ కోపంగా. ప్రపంచం అంతా ఎలా ఉంటుందో నాకు తెలియదు, నిన్న మొన్నటి దాకా మీరే నా ప్రపంచం అనుకున్నాను. కాబట్టి నా ప్రపంచంలో మొదటిసారి మోసాన్ని చూశాను, అందుకే క్షమించదలుచుకోలేదు. నా సౌభాగ్యాన్ని మరొకరికి దోచిపెట్టి దానికి బదులుగా చీరకొనిస్తే ఏ ఆడది క్షమించదు. ఆ మగ అహంకారానికి తల వంచే ప్రసక్తే లేదు అంటుంది అపర్ణాదేవి. అలానే కూర్చుని, ఇది అహంకారం ఎన్నే ఎందుకు అంటున్నావు అపర్ణ అంటాడు సుభాష్. మీరు చీరిస్తే నేను కట్టుకోలేదే అని అడగటానికి ఎందుకు వచ్చారు? మీరు మోసం చేసినా సహించాలి, క్షమించమంటే క్షమించాలి, దీన్ని అహంకారం కాక ఏమంటారు అంటుంది అపర్ణాదేవి.
అపర్ణ, ఏ భార్య అయినా తన భర్తలో స్నేహితుడిని చూడాలి, ఒక తండ్రిని చూడాలి, ఒక కొడుకుని చూడాలి. ఈ ముగ్గురులో ఎవరు తప్పు చేసినా క్షమించవా అంటూ సుభాష్ నేను క్షమించలేను అని అంటున్నాను, మరి మీరు వెళ్ళండి అంటూ అపర్ణాదేవి దండం పెడుతుంది. వెనక్కి తిరగకుండానే పక్కకు చూస్తూ ఇంట్లో అంతా మనం కలిసిపోయామని సంతోషపడుతున్నారు అంటాడు సుభాష్. నేను ఎవరి సంతోషాన్ని పోగొట్టలేదు, అందరి ముందు నటించడానికి నాకేం అభ్యంతరం లేదు. నాలుగు గోడల మధ్య ఆ దూరం నేను ఎప్పటికీ తగ్గించలేను. దీన్ని అహంకారం అనరు, ఆత్మగౌరవం అంటారు. ఇంటి పెద్ద కోడల్ని అయినా నాకు గౌరవం లేకుండా చేసిన మీకు ఆ దూరం గురించి ఇంతసేపు చర్చించుకోవడం అవసరం లేదు అంటుంది అపర్ణాదేవి కోపంగా. పోనీ ఏం చేస్తే అంటూ సుభాష్ మాట పూర్తి కాకుండానే అపర్ణాదేవి కోపంగా ఏమీ చేయలేరు, కాలాన్ని వెనక్కి తిప్పలేరు, ఆ పాపాన్ని చేయకుండా ఆగలేరు. మీకు మీ వయసులో ఈ వయసులో ఈ తాత్కాలిక సుఖం అవసరం అయింది, అందుకే ఆ శాపం తగిలింది అంటుంది కోపంగా. నేను ఇంత మాట్లాడుతున్నా కనీసం నా ముఖం చూడటానికి కూడా నీకు ఇష్టం లేదని నాకు అర్థమైంది అంటాడు సుభాష్. సీతాదేవి అశోకవనంలో రావణాసురుడితో మాట్లాడడం ఇష్టం లేక గట్టి పరకకు సమాధానం చెప్పింది. నేను మిమ్మల్ని అలా తీసి పారేయలేను, నా ఐదోతనానికి సమానమైన గాజులకు సమాధానం చెప్తున్నాను అంటుంది ఎమోషనల్గా అపర్ణాదేవి. దాంతో సుభాష్ వెళ్ళిపోతాడు. ఇక సుభాష్ తలుపు తీసుకొని బయటకు వెళ్ళేసరికి రాజ్, కావ్య ఇద్దరూ ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే సుభాష్ ఏం లేదన్నట్లుగా కవర్ చేసుకుంటాడు. అందరూ ఎక్కడ అంటాడు. గార్డెన్లో ఉన్నారు డాడ్ అంటాడు రాజు. అంతా గార్డెన్లో ఉంటే మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు, పదండి వెళ్దాం, మీ అమ్మ ఒంట్లో బాగాలేదు కదా, రెస్ట్ తీసుకుంటుందట అంటాడు సుభాష్ తప్పించుకునే ప్రయత్నంలో. దాంతో కావ్య రాజులు సూటిగా మీ మధ్య ఏం జరుగుతుంది, అమ్మ ఎందుకు మధ్యలో నుంచి వెళ్ళిపోయింది, అత్తయ్యకు కొన్న చీరను పని మనిషికి ఎందుకు ఇచ్చేసింది అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు. మొదట తప్పించుకోవడానికి ప్రయత్నించిన సుభాష్, అవును మీ అమ్మ నాతో బాగా ఉండడం లేదు, ఉంటుందన్న నమ్మకం కూడా నాకు లేదు, అది నా సమస్య, మీకు సంబంధం లేని సమస్య. ఇప్పటిదాకా నా కోసం ఈ కుటుంబం కోసం మీరు చేసిన త్యాగాలు చాలు, ఇక కలగజేసుకోవద్దు, ఇకనైనా మీరు మీ జీవితం గురించి ఆలోచించుకోండి అంటూ గట్టిగా చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. వెంటనే మన కళావతి వేగంగా అపర్ణాదేవి గదిలోకి వెళ్తుంది. అత్తయ్య అంటూ ఏంటి అంటుంది అపర్ణాదేవి కోపంగా. మధ్యలో నుంచి ఎందుకు వచ్చేసారు అంటుంది కావ్య. నీకు చెప్పాలా, పోనీలే పాపమని కోడలుగా ఒప్పుకుంటే దాని అర్థం అత్తగారిని నిలదీయమని కాదు అంటుంది అపర్ణాదేవి కోపంగా నిలబడి. అయ్యో నేను ఎక్కడ దబాయించాను, మీరు అలా భయపెట్టినట్లు మాట్లాడితే మాట్లాడే అనుకున్నది మర్చిపోతాను, అయినా మిమ్మల్ని ఎదిరించే ముఖమేనా నాది, మామయ్య గారు కొనిచ్చిన చీర పని మనిషికి ఎందుకు ఇచ్చారు అంటుంది కావ్య. ఓ రాయబారానికి వచ్చావా, ఆయన వెళ్ళి నేను పంపించారా అంటుంది అపర్ణాదేవి కోపంగా. రాయబారమే వచ్చాను, కానీ నేనేం చిన్నపిల్లని కాదు ఒకరు పంపిస్తే రావడానికి, మీరు ఇలానే ఉండటం నాకు మీ అబ్బాయికి ఏం బాగా అనిపించడం లేదు అంటుంది కావ్య భయపడుతూ. మరి ఏం చేయమంటావు, మీ మామయ్య చేసిన తప్పు కదా, తప్పు చేసింది నిజం కాదా అంటుంది సూటిగా కావ్యను అపర్ణాదేవి. చేశారు నిజమే కానీ అంటూ కావ్య ఏదో చెప్పబోతుంటే అయిపోయింది కదా, ఆయన ఒప్పుకున్నారు, నువ్వు ఒప్పుకున్నావు, ఇంకేముంది మాట్లాడడానికి అంటుంది అపర్ణాదేవి. ఇంక అంతేనా, ఎప్పటికీ ఇంతేనా అంటుంది కావ్య. అంతే అంటుంది అపర్ణాదేవి కోపంగా. అక్కడితో నేటి కథనం ముగిసిపోతుంది. ఏది ఏమైనా అపర్ణాదేవి మనసు మార్చేస్తుంది మన కళావతి. అది కళావతికే సాధ్యం. చూద్దాం ఏం జరుగుతుందో. నెక్స్ట్ ఎపిసోడ్లో అత్త కోడలు కలిసిపోతారు, భార్యాభర్తలు కలిసిపోతారు, చూడాలి. ఈ ఎపిసోడ్ అయితే ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much for watching.